నేను డెలివరీ అయ్యాక ఎక్కువగా మార్నింగ్ టిఫిన్లోకి ఇడ్లీనే తిన్నానండి. ఇడ్లీతోటి చట్నీ ఏమన్నా ఇస్తుందా మా అమ్మ అంటే అది లేదు. ఇడ్లీలోకి చట్నీ తినకూడదు, పొడి కారంతో తినాలని చెప్పేసి పొడి కారంతోనే పెడుతుంది. నాకైతే ఈరోజు పునుగులు తినాలనిపించింది. ఏ మాటకు ఆ మాటే చెప్పుకోవాలి. ఈ పునుగులు అయితే చాలా టేస్టీగా వచ్చాయి. పైన క్రిస్పీగా, లోపల మెత్తగా చాలా బాగా వచ్చాయి. నేను ఎలా చేస్తానో చూపిస్తాను, చూసేయండి. మన దగ్గర ఉన్న మిగిలిన ఇడ్లీ పిండి తీసుకొని దానిలోనే సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిర్చి వేసుకోవాలి. నేనైతే పండు మిర్చి వేస్తున్నాను. ఆ తర్వాత దీనిలోనికి సన్నగా తరిగిన కరివేపాకు, కొత్తిమీర, జీలకర్ర, రుచికి సరిపడినట్లుగా ఉప్పు, ఒక అరకప్పు వరకు గోధుమ పిండి వేస్తున్నాను. మీ దగ్గర మైదా ఉంటే మైదా కూడా వేసుకోవచ్చు. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ ఇలా పిండి అనేది పునుగుల కన్సిస్టెన్సీ వచ్చేంత వరకుగా బాగా కలుపుకొని, ఆ తర్వాత స్టవ్ మీద డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పెట్టేసుకొని ఇలా చిన్న చిన్న పునుగులు వేసుకొని ఇలా మంచిగా ఎర్రగా కాల్చుకొని ఏ చట్నీతో అయినా తిన్నారంటే టేస్ట్ అయితే అదిరిపోతుంది. ఏ మాటకు ఆ మాట చెప్పుకోవాలి. పునుగులు అయితే చాలా బాగా వచ్చాయండి. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని సపోర్ట్ చేయండి.